Mass TV news కి స్వాగతం. మడకశిర నియోజకవర్గం ఆమిదాల గొంది గ్రామం నందు నూతన శివాలయ శ్రీ మహాగణపతి శివలింగ సుబ్రహ్మణ్య నందీశ్వర నూతన విగ్రహ ధ్వజస్తంభ విమాన గోపుర ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమానికి హాజరై ఆలయమునందు ప్రత్యేక పూజలు నిర్వహించిన హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి, సిద్దరబెట్ట స్వామి వీరభద్ర శివాచార్య స్వాముల వారు, మాజీ ఎమ్మెల్సీ గుండమల తిప్పేస్వామి, మాజీ మంత్రివర్యులు రఘువీరారెడ్డి, మాజీ ఎమ్మెల్యే వైటి ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఈరన్న గారు, రాష్ట్ర కార్యదర్శి పంచాయతీలో డాక్టర్ శ్రీనివాసమూర్తి తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా అర్ధకాಗಿದೆ ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ಅವಾಗ ಏನ್ ಮಾಡ್ತಾರೆ ಮತ್ತೆ ಗ್ರಾಮ ಪ್ರಜೆಗಳು ಸರ್. ಅದೇವಿಧಂగా మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ తిప్పేస్వామి గారు వస్తున్నారు, కూడా స్వాగతం సార్. అదేవిధంగా డాక్టర్ శ్రీనివాసమూర్తి ನಮ್ಮ ಮುಂದೆ ಭಕ್ತಿಯನ್ನ ಮೂಡಿಸುವಂತ ಒಂದು ಕೆಲಸವನ್ನ ನಾವೆಲ್ಲರೂ ಮಾಡಬೇಕು. ಯಾವ ಮಗು ದೇವರ ಬಗ್ಗೆ ಭಯ ನಂಬಿಕೆ ಇರೋದಿಲ್ವೋ, ದೇವರನ್ನ ನಂಬೋದಿಲ್ವೋ, ಆ ಮಗು ಬೆಳೀತಾ
అలంకరించిన పెద్దలు పూజ్యులు శ్రీ వీరభద్ర శివాచార్య స్వామిಗಳಿಗೆ నా యొక్క నమస్కారాలు. కన్నడ తెలుగు రెండు వస్తాయి భాష. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా స్వాములు, అదేవిధంగా ఆముదాల గొంది గ్రామస్తులు, అదేవిధంగా ఈ స్వామీజీకి నడుచుకుంటున్నటువంటి స్వామికి నడుచుకుంటున్నటువంటి కులస్తులు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. స్వామి ఏ విధంగా భక్తి ముక్తి రక్తి అన్నింటి గురించి స్వామి చక్కగా బాగా బ్రహ్మాండంగా మీ అందరికీ వినిపించారు. అదేవిధంగా ఈరోజు నీలకంఠేశ్వర స్వామి ఈరోజు ప్రతిష్టాపన జరిగింది. దీనికి స్వామి నామకరణం చేశాడంట. గంగా ధరేశ్వర స్వామి టెంపుల్ అని నామకరణం చేశారంట. చాలా సంతోషం. అదేవిధంగా మీరు కూడా ఇక్కడ టెంపుల్ బ్రహ్మాండంగా, మేము లోపలికి మమ్మల్ని పిలుచుకోలేదు కానీ డైరెక్ట్ ఇక్కడ తీసుకొచ్చారు, లోపలికి వెళ్ళలేదు. బ్రహ్మాండంగా బాగా 5-6 సంవత్సరాల నుంచి కూడా కష్టపడి దాతలు అందరూ కూడా కష్టపడి ఈ టెంపుల్ ని ఈరోజు కట్టుకోవడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా ఆ నీలకంఠేశ్వరుడు, ఆ గంగాధరేశ్వరుడు మీ అందరూ కూడా శుభాశీస్సులు కలగాలి, శుభం కలగాలి, మీరు కూడా అన్ని రకాల అభివృద్ధి చెందాలి. ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని ఆ భగవంతుని నేను కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.